ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మరొక హాట్ టాపిక్ ఆయన నోటి నుంచి మొన్న మాట్లాడింది షర్మిల గారి అంశం. ఆమె పేరు ఎక్కడ ఎత్తట్లేదు కానీ చంద్రబాబు గారి జోబులో పార్టీయే కాంగ్రెస్ అని ఎప్పుడైతే ఆ పదం వాడారో ఇంకా షర్మిలను కూడా ఇండైరెక్ట్గా అన్నారు, మొత్తం అందరినీ ఒకే గాడిని కట్టేశారు అనేది ఒక మేజర్ పాయింట్. ఆ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి అనేది మరొక కీలక అంశం. ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల దగ్గర, అంటే భారతీ గారి దగ్గర, jagan గారి దగ్గర కూడా అప్పు తీసుకున్నారు షర్మిల అనేది నిన్న ఆమె అఫిడవిట్లో పొందుపరచడం. ఆ అప్పులు ఎక్కడ తీసుకున్నారంటే వాళ్ళిద్దరి పేర్లు చెప్పడం అదొక హాట్ టాపిక్ అయింది. అసలు ఏం జరుగుతుంది, నిజంగా ఆమె ఓట్లు చీల్చగలిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున వైసీపీకే మేజర్గా నష్టం ఉంటుంది అనేది గత రెండు రోజులుగా భారీగా జరుగుతున్న ప్రచారం. అసలు ఏం జరగబోతోంది, షర్మిల వల్ల పెద్ద డ్యామేజీ చూడబోతున్నావా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ముందు ఈ అప్పుల కాన్సెప్ట్? నిజంగా ఇద్దరి దగ్గర అంటే భారతీ గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీర్చుకోవడం అంటే ఏమైనా ఎలక్షన్ల కోసం తీసుకున్నారా, పాత అప్ప, ఎలా చూడాలి
నేను ఇంతకుముందు మనం ఒకసారి తెలంగాణ పార్టీ పెట్టిన టైంలో చెప్పా, బల్క్గా అమౌంట్ తీసుకుంది ఆవిడ, స్థలాలు అవి తీసేసుకుంది, అమ్ముకుంది, వందల కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినాయి
అక్కడ? అవును అవునవును అంటే ఆవిడ షేర్ అమ్ము ఆవిడ ఆస్తులు అమ్ముకున్నారు అను అనుకున్నారు.
అదే అనేది చెప్పాను అప్పుడే. తర్వాత అప్పటికి చాలలేదు, మళ్ళీ అప్పు తీసుకుంది.
ఆహా, ఓకే.
అది అక్కడ విషయం.
అంటే ఈవిడ ఖర్చుల కోసం పర్సనల్గా వ్యక్తిగతంగా తీసుకున్నప్ప అది?
అంతే కదా మరి. ఇంకా అంటే ఇప్పుడు ఆవిడ పార్టీకి ఆవిడ
అంటే విడిపోయిన తర్వాత ఎలా ఇచ్చారండి, అంత అప్పు ఎలా ఇచ్చారు ఇది జ jagan?
ఇప్పుడు చెల్లెలు అనుకున్నప్పుడు ఇస్తాడు, ఏముంది. ఇంకా ఉన్నాయి కదా ఇక్కడ వాటాలు కొన్ని ఉన్నాయి కదా వెళ్ళాల్సినవి. ఇది సాక్షిలో ఈ కొన్ని సీజ్ అయ్యి ఉన్నాయి కదా, ఇద్దరి పేర్ల మీద ఉన్నటువంటి సీజ్ అయ్యి ఉన్నాయి ఈ ఈడీ కారణంగాను సిబిఐ కారణంగా ఫ్రీజ్ అయినాయి అకౌంట్స్, షేర్లు అవి అమ్మకూడదని.
ఓకే. ఓకే. అంటే ఒక రకంగా ఉమ్మడి ఆస్తిని తన దగ్గర తాకట్టు పెట్టుకుని షర్మిలకి ఎనభై రెండు కోట్లు అప్పిచ్చారనుకోవాలా?
అంతే కదా, అంతే అవుతుంది సాధారణంగా.
రేపు రిలీజ్ అయిన తర్వాత సెటిల్ చేసుకోవచ్చులే అని.
అంతే. ఈవిడ కూడా అదే అడిగినట్టుంది, ఇచ్చి ఉంటాడు.
లేదా రాజకీయాల్లో ఆయన అప్పిచ్చి మరీ వదిలిన బాణం అని అనుకోవాలా? ఏమన్నా వ్యూహం ఉందా?
అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు అమ్మాయి యాటిట్యూడ్ డిఫరెంటు. ఇప్పుడు jagan అనేవాడు వ్యాపారం పెట్టుకున్నాడు, పవర్ ప్లాంట్లు పెట్టుకున్నాడా, సినిమా షాపింగ్ మాల్స్ ఇవి ఉన్నాయి బెంగళూరులో, రకరకాల వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి అతని.
ఆయన అవును.
దగ్గర దగ్గరగా పదో పన్నెండు వ్యాపారాలు చేస్తాడు ఆయన. ఆ వ్యాపారాల ద్వారా ఆదాయం వస్తుంది, సంపాదన ఉంది. షర్మిలకి ఏముంది, ఏం చేస్తుంది ఆవిడ వ్యాపారం? అసలు ఏమైనా ఉంది ఆవిడకి వ్యాపారం? బ్రదర్ అనిలు ఉపదేశాలు ఇస్తాడు, ఈ విదేశాల నుండి డబ్బులు వచ్చినాయి అనుకుందాం, దానికి అది లెక్క చూపెట్టాల్సిందే.
ఏం
అది ఈవిడ ఆస్తి చూపెట్టడానికి ఏం లేదు కదా, ఈవిడ చూపెట్టడానికి ఏం లేదు కదా.
అంటే అదేదో చారిటీగా వస్తుంది కదా. ఈవిడ ఆస్తిలోకి రాదు.
మరి బ్రదర్ అనిల్ సంపాదన ఏంటి? అందులో అతని గురించి చెప్పేది అందరూ ఏంటంటే కొంచెం నిజాయితీపరుడట, డబ్బులు జనాలు వేస్తారు కదా, అంటే వీళ్ళు ఏం చేస్తారు, కొంతమందిని పట్టుకొస్తారు, అదేదో పది శాతం దశమ భాగం వేయమని చెప్పేసి అదేదో ఇది తీసుకొస్తారు, పెద్ద కర్రకి తాడులాగా సంచి కట్టి అందులో వేస్తూ వెళ్తారట.
హుండీలో ఏమంటారు దాన్ని? దశమ భాగం
అవి మామూలుగా ఏంటంటే ఆ వచ్చిన ఉపన్యాసకుడు తీసుకుంటారు, అనిల్ అంటారు.
అదే అవును
కానీ ఈయన మాత్రం ఆ డబ్బులు ఎక్కడికక్కడే పనిచేస్తాడట, అవి ఏం తీసుకోడట. అంటే ఈయన కూడా షర్మిల ద్వారానే పోషించబడుతున్నాడు. ఈయనకి ఇంకా వేరే సంపాదన ఏముంది? ఈయనకి ఇప్పుడు ఏమైనా సొంత చర్చి ఉండి కల్వరి లాగా దాని నుంచి డబ్బులు వస్తుంటే దాని నుండి తను పోషించబడుతున్నాడు అంటే ఒక లెక్క. ఆయన కూడా ఈవిడ ద్వారానే పోషించబడుతున్నాడు.
అంతేనా?
మరి ఈవిడికి ఆస్తి ఎక్కడ ఉంది, ఏం సంపాదన? ఇప్పుడు రోజుకి వచ్చేటప్పుడు కనీసం పది లక్షలు ఖర్చు అవుతుంది ఆవిడకి వెనకాల తిరిగే జనం కావచ్చు, తిండి కావచ్చు, పైన అన్ని లెక్క చూస్తే రోజుకి పది లక్షల రూపాయలు, నెలకు వచ్చేటప్పటికి మూడు కోట్ల రూపాయలు, ఏడాదికి వచ్చేటప్పటికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు.
ఈజీగా. అబ్బో.
మరి ఎన్నేళ్ళ నుంచి
అంటే ఎనభై రెండు కోట్లు అయిపోయి ఉంటాయి వాటికి.
ఇప్పుడు గొడవ అదే కదా. ఈవిడేంటంటే నేను రోజు తిరుగుతూ ఉంటాను, ఖర్చు పెట్టుకుంటూ ఉంటాను, నువ్వు నా డబ్బులు దోస్తా ఉండు అంటది. ఆయన ఏంది ప్రతి రూపాయలు లెక్కలేసుకునే రకం, అందుకని చెప్పి తేడా వస్తుంది అక్కడ.
అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండే ఓట్లు చేల్చడానికి వదిలిన బాణం కాదు డబ్బులు ఇచ్చి మరి.
ఇప్పుడు jagan అట్లాంటి వాడైతే అట్లాగా వదిలే బాణం అయితే ఈవిడ తెలుగుదేశంలోనే చేరేది కదా ఇప్పుడు బేసిక్గా. ఇంకోటి కాంగ్రెస్లోకి చేరుస్తాడు jagan అనేంత అమాయకత్వం అయితే నాకు లేదు. ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు ఒక ఫార్ములా చేశాడు, అది వర్కౌట్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది రేపు ఎన్నికల తర్వాత తెలియాలి. ఇప్పుడు షర్మిల ఎంత ఇంక్రీజ్ అయితే చంద్రబాబు నాయుడు వాళ్ళ టీం అంతా కూడా అమ్మని ప్రో బాగా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళ పేపర్స్ కానీ అది.
అవును.
దాని వలన వాళ్ళు అనుకుంటుంది ఏంటి, jagan అనుకూల ఓటు పోతుంది అని. నాకు తెలిసి ఈ వ్యవహారం బిగినయ్యాక jagan మీదన అనుకూలంలో వచ్చిన విరక్తి కూడా పోయింది. jagan మరింత ఇప్పుడు jagan ఫ్యామిలీని వైఎస్ వైఎస్ ఫ్యామిలీని అభిమానించేవాళ్ళు ఆ ఫ్యామిలీలో తప్పబుట్టిందో చెడబుట్టిందో అనుకుంటారు కానీ అమ్మాయిని, అంటే తన కుటుంబాన్ని మొట్టమొదటిసారి ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయాక విజయం ఎప్పుడు ఇట్లా రోడ్డును పడేయలేదు కదా కుటుంబాన్ని, షర్మిల పడే ఇదే షర్మిల పడేసినట్టుగా jagan ఎప్పుడు పడేయలేదుగా పోనీ. తను కానీ ఇంకా నాన్న పేరును పెంచాడు. ఇంటి గుట్టు అనేటువంటిది ఇంట్లోనే ఉండాలి, అది మీ నలుగురు మధ్యలో ఉండాలి. బయటికి తీసుకొచ్చి రోజు మాట్లాడేది ఎవరు?
అంతే కదా.
లేదు పోనీ అన్న చెడ్డోడు, ఆ రోజు నేను వచ్చేయాలి కదా. ఆ రోజునంత మన్న మంచోడు వివేకానంద రెడ్డిని బాగా చూసుకుంటాడని ఇద్దరు చెల్లెళ్ళు చెప్పి ఎప్పుడైతే ఆస్తులన్నీ మాకు కూడా ఇప్పుడు వీళ్ళ దగ్గర నాకు అర్థమైన పరిస్థితి వరకు ఏంటంటే రాజశేఖర్ రెడ్డి తను చనిపోయే ముందు, అంటే చనిపోతాను అనుకోలేదు కానీ ఎప్పుడో తన ఆస్తిని ఇప్పుడు ఈవెన్ వివేకానంద రెడ్డి అయినా ఒక సంస్థల పేరుతో పెట్టేసేసి షేర్స్ త్రీ పర్సన్స్కి డివైడ్ చేసేసాడు. రాజశేఖర రెడ్డి, షర్మిల, విజయమ్మ, jagan.
వివేకానంద రెడ్డి సునీత భార్య తన పేరున మూడు ఉంచుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తన పేరున ఆస్తి అమ్మాయికి ఇద్దాం అనుకున్నాడు.
హ్మ్.
అందులో నాలుగు ఎకరాలు ఏమో గనులు ఆ కొత్త భార్యకి షమీంకి ఇద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళది వచ్చేటప్పటికి ముగ్గురిది మూడు ఆస్తులు రాసి ఇచ్చేశాడు ఆయన.
హ్మ్.
ఆ డబ్బులు వచ్చేసినాయి.
హ్మ్.
ఆస్తి అదే అమ్ముకుంటే అమ్మాయి తెలంగాణ ఎన్నికలంతా నడిపెలిగింది.
హ్మ్. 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 అదే అప్పుడు. హ్మ్.
ఇది ముందంతా తిరిగింది పాదయాత్ర.
అవును.
అసలు టైంకి డబ్బులు కావాలన్నప్పుడు వంద కోట్లు ఏం పంపించారన్నారు jagan, అది వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని బట్టి దాంట్లో పద్దెనిమిది కోట్లు గిఫ్ట్గా ఇచ్చి ఎనభై రెండు కోట్లు అప్పని అర్థమవుతుంది ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే.
హ్మ్. అంతే. హ్మ్. అంతే. హ్మ్.
అది అవుతుంది. అప్పుడే మనం అనుకున్నాం వంద కోట్ల దాకా ఇచ్చాడంట.
హ్మ్. అవును. అవును. వంద కోట్లు.
సీన్ కట్ చేస్తే ఇప్పుడు అమ్మాయి అడుగుతున్నది ఏంటి, jagan సంపాదించుకున్న ఆస్తుల్లో కూడా వాటా అడుగుతుంది.
హ్మ్. అది. హుహు.
గొడవ అంతా తను నిన్న మాట్లాడిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, గిఫ్ట్గా ఇస్తారనుకుంటారంటే ఏం గిఫ్ట్గా ఇవ్వాలి నీకు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నీకు నీ అత్తారింటి ఆస్తి కావాలా, పుట్టింటి ఆస్తి కావాలా?
అదే. హ్మ్.
పుట్టింటి ఆస్తి నీకు వచ్చేసింది, నీ వాటా నీకు.
హ్మ్.
ఇంకేం వాటా రావాలి బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే jagan సంపాదించుకున్నదంతా మా నాన్న పేరు మీదే కాబట్టి నాకు ఇచ్చేయాలి.
హ్మ్.
jagan మా నాన్న పేరు మీద పార్టీ నడిపాడు కాబట్టి అది ఇచ్చేసేయాలి ఆస్తి.
హ్మ్.
నువ్వు అదే నాన్న పేరు మీద నువ్వు పార్టీ పెట్టి నడిపావుగా, మరి దాంట్లో jaganకి ఏమైనా వాటా ఇచ్చావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవ్వలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అదొక విచిత్రం. ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం పార్టీ ఆస్తి ఎవరు క్లెయిమ్ చేయాలి?
అదే. హ్మ్.
బాలకృష్ణ క్లెయిమ్ చేయాలి. మరి లో చంద్రబాబు నాయుడు లోకేష్ ఎట్లా క్లెయిమ్ చేస్తున్నారు?
అంతే కదా మరి. వారసుడు. అది. అది. హ్మ్. హ్మ్.
అది అనేయడానికి అని అర్థం ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా వేరే ఎక్కడికో వెళ్ళక్కర్లా, ఇది ఒకటే కనబడుతుంది కదా అంత మించి.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కన కాంగ్రెస్ పార్టీని ఎవరు క్లెయిమ్ చేయాలా?
అవును. హ్మ్.
మేనకా గాంధీ చేయాలా?
హ్మ్.
వరుణ్ గాంధీకి ఏమైనా ఇచ్చారా? ఈవిడ చెప్తున్నది ఆస్తిలో వాటాల గురించి కాంగ్రెస్ నాయకురాలను అనేసి.
ఆ! హ్మ్.
మరి ఇందిరాగాంధీ సంపాదనలోని వాటా సంజయ్ గాంధీకి నున్ను సంజయ్ గాంధీ భార్యకి నున్ను కొడుక్కి రాదా బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ వాటా ఈవిడ తీసుకోవచ్చు, తప్పేం లేదు. పోనీ అదేమన్నా రేపు మాపు క్లారిటీ ఇస్తే చూద్దాం.
jagan హ్మ్.
మనకున్న సమాచారం అయితే ఇంతవరకు ఆ ఆస్తుని ముగ్గురుకు పనిచేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ విజయమ్మ ఆస్తిని కూడా కొంత కర్టైన్ చేస్తుంది.
కానీ ఆస్తి గురించి ఇంకా ఆమె ఏదో ఆశిస్తున్నారు. ఇంకా ఏదో రావాలనుకుంటున్నారు, కోరుకుంటున్నారు.
jagan దగ్గర మొత్తం ఇచ్చేయమంటది అనమాట, అంతే ఇచ్చేస్తుంది.
అహా! మొత్తం కాదులే.
అదే ఫిఫ్టీ పర్సెంట్ అంటే అంతే కదా.
అదే సగం. హ్మ్. హ్మ్. అంటే ఆ అటాచ్ అయిన ఆస్తులు బయటకొచ్చేసిన తర్వాత ఈమె వాటా
అదే అది అడగట్లేదు, అది అడుగుతుంటే అనుకోవచ్చు, అదైతే ఇచ్చేస్తాడు jagan కూడా.
అదే అంటే ఆమె వాటా ఆమెకిచ్చేస్తారు. హ్మ్.
ఈవిడ కోరుకుంటుంది ఏంటి, అన్న సంపాదనలో నుంచి కూడా నాకు వాటా కావాలని కోరుకుంటుంది.
హ్మ్. మొత్తం. హ్మ్. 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 కాంగ్రెస్ విషయంలో ఇంకా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే చెల్లెలు ఉంది కాబట్టి ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారా?
ఏముంది కాంగ్రెస్ని ఏమని ఇప్పుడు దాన్ని ఏదో అంటారు కదా, చచ్చిన బావుని చంపబాకని.
హ్మ్.
దాంట్లో ఇంక ఈయన ప్రత్యేకించి టార్గెట్ చేయాల్సిన పని ఏంటి?
అంటే ఈ ఈమె వచ్చిన తర్వాత ఏమన్నా కొంచెం లేసి బుసలు కొడుతుందేమో అని.
బుసలు కొడితే అది కొట్టిస్తున్నటువంటి వాడికి తెలుసు, ఈయన ఎందుకు కొట్టిస్తున్నోడు చూడాలి, ఆయన ఎందుకు ఫీల్ అవ్వాలి, దానికి భయపడాలి?
అదే అంటున్నాను. అదే ఆ కొట్టించేదే. హ్మ్.
బుసకు భయపడే రకం కాదు కదా శాల్తీ.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు గారి జోబులో పార్టీ కాంగ్రెస్ అని అనడం.
అదే అది కామన్ డైలాగు.
హ్మ్.
అంటే వాళ్ళంతా ఒకటే అని చెప్పడం కదా, నాకు వ్యతిరేకంగా ఇంతమంది తయారయ్యారని చెప్పడం అంతకుమించి.
హ్మ్. అంటే షర్మిలను కూడా కూటమిలో ఆ గాడిలో కట్టేశారు.
ఇప్పుడేంటి ఎప్పటి నుంచినో చెప్తూనే ఉన్నాడుగా, కొత్తదేం కాదు అది.
హ్మ్.
షర్మిల మా చెల్లెళ్ళు అటు కలిశారు అని చెప్తున్నాడు కదా దాంట్లో.
అదే. అదే. హ్మ్.
కలిసారా?
ఇప్పుడు ఆవిడ ఇప్పుడు నిన్న ఉందండి, సునీత ఏదో ఊరు పోయింది పులివెందుల్లో, డైరెక్ట్గా తులసిరెడ్డి వాళ్ళని తీసుకుని ఎక్కడికి పోయాడు?
కల్పించుకున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఇంటికి పోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా తెలుగుదేశం వాళ్ళే తోడు ఉంటున్నారు అక్కడ.
హ్మ్.
ఇంకేముంది అక్కడ? కాంగ్రెస్కి ఏముందని ఇప్పుడు?
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళందరూ ఇప్పుడు వైసీపీకి పోయారు.
హ్మ్.
ఇక కాంగ్రెస్కి ఏముందని కాంగ్రెస్కి వస్తారు ఇప్పుడు?
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ పేరుతో వస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
అంత మించి ఏముంది?
అంటే కూటమిని కాంగ్రెస్‌ని ఒకే గాడిని కట్టడం, రేపొద్దున్న వైసీపీ ఓట్లనే గండి కొడుతుందా కాంగ్రెస్ పార్టీ? అంటే ఎంతో కొంత ఎంత కొట్టినా.
చెయ్యాలని కదా, అది ప్రయత్నమే కదా ఇప్పుడు చంద్రబాబు చేస్తుంది. షర్మిల ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, సునీతని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఇది ఒక అస్త్రం, ఆ ఓట్లు తగ్గించాలి అనేది.
హ్మ్. హ్మ్.
అయితే ఇందులో రెండు లాజిక్లు ఉంటాయి.
హ్మ్.
ఒకటి, కాంగ్రెస్ వైసీపీ పాజిటివ్ ఓటు చీల్చుద్దా?
అదే మెయిన్. హ్మ్.
రెండోది, వైసీపీ పాజిటివ్ ఓటు ఎవరికి వెళ్ళాలి ఇప్పుడు?
వ్యతిరేక హ్మ్. వై ఆహా!
నెగిటివ్ అయ్యి
హ్మ్. కూటమికెళ్ళాలి.
కూటమికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ ఓటు ఆపేస్తుందా ఈవిడ?
హ్మ్. అంటే ఈ వైపు డైవర్ట్ చేసుకోగలుగుతదా ఓటు?
అదే అనేది ఇప్పుడు jagan వ్యతిరేక ఓటే కదా
హ్మ్. వ్యతిరేక ఓటు చీల్ ఈవిడ చీల్చేస్తే ఓకే. అది వైసీపీకి ప్రయోజనం ఒక రకంగా. కానీ వైసీపీ ఓట్ల గండి కొడుతుందా అంటున్నాను.
నేను అంటోంది. అదే వైసీపీకి వేసేవాడు ఇక షర్మిలకి ఎందుకు వేస్తాడు అంటున్నా.
హ్మ్. హ్మ్. హుహు. అవును. వైసీపీకి వేసేవాడు షర్మిలకి ఎయ్యడు.
వైసీపీ అభిమాని షర్మిలకి వేయడు, చంద్రబాబుకి వేయడు కదా.
ఆ! ఎయ్యడు. వైస్ ఆ!
వైసీపీ వ్యతిరేక ఎవరికి వేయాలి?
హ్మ్.
తెలుగుదేశానికి వేయాలి.
అవును.
అటు షర్మిలకి వెళ్తే ఎవరికి పోతాయి ఆ ఓట్లు?
టీడీపీ అదే కూటమికి నష్టం.
అది
హ్మ్. అంటే వైసీపీకి పెద్దగా గండి పడేది ఏమి ఉండదు కోట్లు.
వైసీపీ వేస్ట్ అని వైసీపీ అభిమానే అనుకున్నాడు అనుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ సుదీర్ఘకాలం నుంచి పదే పదేళ్ళ నుంచి తిరుగుతున్నాడు వాడు, తెలుగుదేశానికి వెళ్తే బెనిఫిట్ తప్పించి కాంగ్రెస్కి వెళ్తే ఏం బెనిఫిట్?
హ్మ్. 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 అవును.
పోనీ ఆ రూట్లో చూసిన.
అదే కదా! హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి అప్పు అయితే తీసుకున్నారు షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, భారత్ దగ్గర నుంచి. అది ఆమె వ్యక్తిగత అవసరాలు తీసుకున్నారా ఏంటనే తెలియదు. కానీ రేపు ఎలక్షన్ అయిన తర్వాత దీని వెనకాల ఏమన్నా వ్యూహం ఉందా లేదా, నిజంగా ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడి ఆ పార్టీని గెలిపించడానికి సాయశక్తులా కృషి చేసిందని అనుకోవాలా? ప్రజలు ఇచ్చే తీర్పుని బట్టి ఉంటుంది ఏం జరుగుతుంది.